హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా చాలా బాగున్నారండి. ఈరోజు అయితే మేము నాగమయ్య టెంపుల్కి వెళ్తున్నాం, ఊరుగొండ దగ్గర. సో ఆ టెంపుల్ నేను ఎప్పుడు చూడలేదు, అందరూ వెళ్ళింది కానీ వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి అనుకున్న ఎప్పుడు వెళ్ళలేదు. ఇవాళ కుదిరింది. అంటే టైం చాలా అయింది, ఎప్పుడో పొద్దున అనుకుంటే ఇప్పటికైంది. అందరు రెడీ అయ్యేసరికి అయినా బయలుదేరుతున్నాం. రెడీ అయినాం కదా, ఆగద్దు కదా అని చెప్పేసి మన బ్యాగ్ ఇది. సో జై పత్రినాథ్ బ్యాగ్, ఇంట్లో అన్నీ పెట్టేసుకున్నాను. ఇగో పసుపు, కుంకుమ, అగ్గిపెట్టె, వస్త్రము, ఒత్తులు. చూసినా వస్త్రము, ఒత్తులు. సో ఆయిల్ ఒకటి తీసుకోవాలి, ఇంకా పాల ప్యాకెట్ తీసుకుంటాను. టెంకాయ కూడా మన ఇంట్లోదే. ఇంకా ఇంకా అగ్గిపెట్టె కూడా అందులోనే వేసుకున్నాను. బస్ ఓకేనా?
10 రూపాయలు నీకు ఎవరు తీసుకొస్తాడు? నువ్వు ఏ లోకంలో 10 రూపాయలు ఇస్తారని ఆటోకి రమ్మని చెప్తాను అతను.
కదా 20 20 10 10 నువ్వు పెట్టుకుంటావా? మేము 10 10 పెట్టుకుంటాం. బస్ వస్తానట్టున్నదా? ఒక నిమిషం చూస్తున్నా, వస్తాను. ఇంకా Urugonda bus bus bus
నడు నడు.
traffic jam.
Auto.
పట్టుకున్నా బస్సు బస్సు అంటే ఎక్కడ నుంచి ఎటు పోయింది?
ఫ్రీ బస్ అయినా ఇంకేంది, ఆటో దిగుడా ఇటు అవసరం.
ఈ చక్రాలు ఏమొద్దా ఇప్పుడు? వచ్చేటప్పుడు కొనుక్కొని అన్ని ఇంటికాడ పట్టుకొచ్చుకుందాం.
పోతాం కదా.
అగో ఏం కాదు, ఆగుతుందా? అటు పోయి ఇటు పోయి ఆటో కదా.
పోనీ. తీయడం బెటర్.
ఆ ఖర్చు ఎందుకమ్మా,
దుమ్మంతా నోట్లకే పడుతుంది.
పడతామైతే.
అందుకోసం ఫస్ట్ టైం అది.
ఓ ఈమె చేయబట్టి మేము ఇట్లా తంటాలు పడవుతాం, లేకపోతే ఇంటికాడ నుంచి ఆటోలు ఆటలొద్దు. చేస్తున్నారు. ఆల్రెడీ కొట్టింది, ఏం కాదు, ఏమనుకోడు దేవుడు, మళ్ళీ వస్తా కదా నేను.
ఏం అంతే పుట్టంగా ఒక్కసారి.
ఇంకా మేము ఊరుగొండ స్టాప్ దగ్గర దిగినామండి. బస్సులు అసలు దొరకలేదు, ఇంకా ఆటోకే వెళ్ళినాం అనమాట. అక్కడ నుంచి ములుగురు ఇక్కడ మాకు ఇక్కడ మా స్టాప్ దగ్గర నుంచి ములుగు రోడ్ వరకు ఆటో, అక్కడ నుంచి మళ్ళీ ఊరుగొండ వరకు ఆటో. ఏ బస్సు ఎక్కినా ఆగదని చెప్తున్నారు. స్టాప్ తీసేసిండ్రు అక్కడ. సో రోడ్ రిపేర్ చేస్తున్నారు, దానికోసమని ఇక ఆటోలోనే వెళ్ళిపోయినాం. ఇంకా ఒక్కొక్క ఆటోకి 20 రూపాయలు ఇక్కడ నుంచి ఇటు, అటు నుంచి అటు, అంటే పోవడానికి 80, రావడానికి 80. సో ఈవిడని చూడండి, ఈవిడైతే భలే అనిపించింది మాకు అక్కడ. సో అక్కడికి వెళ్ళింది, కూర్చున్నది, దేవుడు చెప్తానే ఉంది. ఇంకా మేము అక్కడ ఆటో దిగినాం. ఊరుగొండ దగ్గర దిగినాక మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఆటో అనమాట. ఇంకా ఇక్కడ ఏమైందంటే అరటి తోటలు అవి అన్నీ సూపర్ ప్రకృతి అనమాట. సో బావి ఉన్నది పెద్దది, అది ఉంది. ఎవరిదో అరటి తోట, మొత్తానికైతే గెలలు కొట్టి ఇట్లా వేలాడదీసిండ్రు. పైన తలలు నరుకుతారు కదా, అట్లా నరికేసి పెడితే గుడికి వచ్చిన వాళ్ళు మొక్కడమేమో కానీ వీళ్ళు, సో కొంచెం భక్తి కొంచెం దొంగతనం కూడా ఉంటుంది. సో టకటక తెంపేసుకున్నారనమాట వచ్చిన వాళ్ళు. ఇంకా మా వాళ్ళు ఫొటోస్ దిగినాం మేము అంతే. ఇంకా అవి కూరగాయలు అని చెప్పేసి మా స్వప్న పట్టుకుంటే కూరే కాదు స్వప్న, అవి తినడానికి అవి మగ్గ పెడతారని చెప్పేసి మా కవిత బ్యాగు. సో అక్కడ దూరంగా ఉంది పసుపు తోట అనమాట. సో రోడ్డు మొత్తం అయితే చక్కటి ప్రకృతి, ఇటుపక్క అరటి తోట, అటుపక్క పత్తి చేను, మధ్యలో రోడ్డు ఎక్సలెంట్గా ఉంది. సో ఇంకా ఇక్కడ వీళ్ళు చూడండి, వీళ్ళని ఏమంటారు, వీళ్ళు ఇట్లా తాళ్ళతో కొట్టుకుంటారు, రక్తాలన్నీ వస్తూ ఉంటాయి. మేము చిన్నప్పుడైతే భయపడేటోళ్ళం, ఇట్లా ఆ కొరడతో కొట్టుకుంటే రక్తం కారినట్టు. అది ఏం చేస్తారో ఏందో తెలియదు కానీ ఇక్కడైతే మాత్రం పాల ప్యాకెట్లు, బాటిల్స్ అవి ఇవి చెత్త మాత్రం బాగా పేరుకుపోయింది. ఇంకా ఎవరు ఎత్తట్లేదు. ఇంకా ఇక్కడేమో నాగపడగలు, నాగులు అవి ఇవి అన్నీ ఉంటాయి కదా ప్రతిమలు. సో ఎవరైనా మొక్కిన వాళ్ళు వేసుకుంటారు అనమాట. నేను ఫస్ట్ సారి కదా అన్నీ చూస్తున్నాను అనమాట. ఇంకా తినుబండారాలు కూడా ఇట్లా మిర్చి బజ్జీ, ఇంకా పులిహోర, లడ్డూలు కూడా ఉన్నాయి. సో చిన్న ఒక షాప్ కూడా పెట్టేసుకున్నారు, గాజులు అవి అమ్మడానికి, వేయించుకుంటారు కదా తీర్థం అంటే అట్లా. సో ప్రసాదాలు అమ్ముతున్నారు, ఆ లడ్డూలు ఇట్లా. ఇంకా నాగుపాము పడగలు మాత్రం పెద్ద పెద్దవి ఇంకా చూడండి. ఇంకా సో పక్కకి ఇటు అటు పక్కకు షాపులు పడ్డాయి, బైక్ల మీద వస్తున్నారు ఎక్కువ, కార్లుని ఆటోలే అనమాట. బస్ అన్నది క్రాస్, ఊరుగొండ క్రాస్ వరకు అవి ఇప్పుడు బస్సులు ఆపట్లేదు, అవి పల్లె వెలుగులు అయితేనే ఆపుతారనమాట. సో ఇప్పుడు దాదాపు 15-20 సంవత్సరాలేమో దేవుడు వెలిసి. నేనైతే ఎప్పుడు వెళ్ళలే, వీళ్ళే వెళ్తారు, అందరు వెళ్ళిండ్రు. సో మా స్వప్న ఎప్పటి నుంచో రావద్దు, బాగుంటుంది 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 వెళ్ళొచ్చి అక్కడ పూజారి ఉన్నాడు కదా, ఆయనే ఆ టెంపుల్కి పూజారి అనమాట, అక్కడ కూర్చున్నాడు కదా. సో ఇక్కడ నాగశిలలు ఉన్నాయి. ఇక్కడ ఈ ప్లేస్ గురించి కథ కూడా నాకేం తెలియదండి, మళ్ళీ కనుక్కొని నేను ఏదైనా ఒక షార్ట్ రూపంలో పెట్టేస్తాను అక్కడ స్టోరీ ఏంటని చెప్పేసి. ఇక్కడ నూనె అవి ప్రతిమలు అవి ఇవి తీసుకొని హుండీలో వేస్తున్నారు. మొక్కుడు కదా, మొక్కులు ఏమైనా ఉంటే వెళ్ళిన వాళ్ళు అట్లా వేస్తారనమాట. చాలామంది వచ్చిండ్రు. మేము వెళ్ళేసరికి చాలా టైం పట్టింది మాకు. బస్ దగ్గర ప్రతి బస్సు ఎక్కడము దిగడం, 2-3 బస్సులు ఎక్కి దిగినాం, ఎవి ఆపనని చెప్పేసిండ్రు. అంటే ఆఖరికి ఆటో మాట్లాడుకునే వెళ్ళినాం అనమాట. పక్కకి చూడండి. సో ఇట్లా పోవడానికి చక్కగా బోరింగ్ ఉన్నది. ఇంకా దేవుడు వస్తున్నారు అందరికీ. సో ఫస్ట్ కాళ్ళు కడుక్కొని 11 చుట్లు తిరిగినాక దేవుని దగ్గరికి వెళ్ళాలన్నమాట. సో మా అనురాధ వచ్చింది, నేను, కవిత, స్వప్న, మా టింకు కూడా వచ్చేసింది అనమాట. చుట్టూ మాత్రం సరౌండింగ్ చాలా బాగుంది. పత్తి చేను అవి ఉండి బాబు చూడండి, అంటే వాళ్ళకు కూడా మొక్కులేమో, బాబు పిల్లలు పుడితే ఎక్కువ ఇక్కడ పెళ్ళి కాని వాళ్ళకి, పిల్లలు కాని వాళ్ళు సో మొక్కుతారు. ఒకటి ఇంకా ఇక్కడ మొక్కితే మాత్రం ఖచ్చితంగా ఇల్లు కట్టుకునే యోగం కూడా వస్తుందట, తొందరగానే ఇల్లు కూడా కడతారంట. సో అది కూడా ఉందన్నమాట అంటున్నారు. సో అంటే మా ఫ్యామిలీలో చాలామంది వెళ్ళిండ్రు, జరిగినాయి కూడా అనమాట. ఇంకా మేము అన్నీ తీసుకెళ్ళినాం అనమాట. ఇక ఫస్ట్ ఇక్కడ శివయ్య ఉన్నాడు, ఇక్కడ శివలింగం ఉంది, శివుడు ఇట్లా అలంకరణతో ఇట్లా కుప్ప చేసుకున్నాడు, అదొకటి శివలింగం. ఇంకా పానపట్ట మీద కూర్చొని ఒకటి, ఆంజనేయ స్వామి ఒకటి, అమ్మవారు ఒకటి, చాలా ఉన్నాయి. ఇంకా అన్ని పెద్ద పాల ప్యాకెట్ తీసుకెళ్ళినాం, వరుసగా పోసుకుంటూ వెళ్ళినాం అనమాట. దేవుడు మాత్రం చాలామంది చెప్తున్నారు, అడిగించుకునే వాళ్ళు అడిగించుకున్నారు. అంటే ఏమన్నా మన బాధలు ఉన్నాయి, ఏమన్నా కోరికలు ఉన్నా చెప్తారు కదా, అట్లా మాత్రం మాతో ఆటో దిగింది కదా ఫస్ట్ చూపించడం. ఆమె టక్కున వెళ్ళింది, ఇంకా స్నానం చేసేసింది. బోరింగ్ ఉంది, వాటర్ ట్యాంక్ ఉందన్నమాట. చేసేసింది. కథ మీద కూర్చున్నది. ఆమెకైతే ఆ లైన్ మొత్తం ఆ కుప్ప అక్కడ కనపడుతుంది కదా, సో అదే అనమాట. ఇక్కడ ఈమె కూర్చుంది. చాలామందికి వస్తుంది దేవుడు, యాక్చువల్ నిజంగానే వస్తుంది, అంటే ఉన్నట్టు చాలామంది నమ్ముతాను కూడా మేము కూడా. సో నాగమయ్య అన్నది కాకపోతే సో దొంగ దేవుళ్ళు అవి చెప్తే మాత్రం చాలా కష్టం అనమాట. అసలు ఆయన అది కదా. ఇంకా మేము లైన్లో నిలబడ్డాం. లైన్లో మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ అయిందనమాట. అట్లా నిలబడేసి ఒక లైన్ ప్రకారం వెళ్ళడం అనమాట. అక్కడ వాటర్ ట్యాంకు చక్కగా స్నానాలు చేయొచ్చు, వాటర్ ట్యాంక్ నీళ్ళు పట్టుకొని. బోరింగ్ ఉంది కాళ్ళు అవి కడుక్కోవడానికి. కానీ ఎవరి ప్లేస్ కానీ చాలా బాగుందన్నమాట. అరటి తోట, పసుపు తోట ఉంది, అటేమో పత్తి చేలు. సో ఇక్కడ ఇది ఫొటోస్ దిగినాం అనమాట. చాలా చాలా బాగుంది దేవుడు అది. సో చక్కగా నాగశిళ్ళు అవి ఇవి పాలు పోసినాం, అన్నీ చేసేసి వచ్చేసినాం అనమాట. ఇంకా వచ్చేటప్పుడు ఇట్లా మేము ఫొటోస్ దిగినాం నడుచుకుంటూ వచ్చేటప్పుడు అరటి గెలల దగ్గర. సో ఇదండి వీడియో. డైరెక్ట్ పెడతాను మాటలు అవి ముందు కూడా అట్లాగే కొంచెం బిట్టు మాటలు డైరెక్ట్ పెట్టినాను. సో మిగతా లాస్ట్ కూడా అట్లాగే పెడతాను. మా ఇద్దరు కోడళ్ళు, మా ఆడపడుచు వచ్చేసింది. ఇంకా లాస్ట్కు మా ఇంకో కోడలు సరిత కూడా వస్తుంది లాస్ట్కు చూడండి. ఇంకా సో డైరెక్ట్ పెడతాను ఆ షార్ట్. అంటే తను బయటకు వెళ్తుంది, మాకు కలిసిందనమాట.
ఇంకా దర్శనం అయిపోయింది, పాలు పోయడము అవన్నీ చేసేసినాం, అయిపోయింది. ఇంకా వచ్చేటప్పుడు పోయేటప్పటి నుంచి మా కవిత చూసింది, నాకు ఎక్కడైనా మిర్చీలు బజ్జీలు కనపడేది అనమాట. కొంట కొంట అత్తమంటే ముందు ముందు దర్శనం చేసుకున్నాక కొనుక్కుందాం అనుకున్నాం అన్నాం. అంటే కొనేసింది మిర్చీలు బజ్జీలు లడ్డూలు, నేను రవ్వ లడ్డు అవి తీసుకున్నా. ఇక్కడ ఒకటి చూడండి, చిలక జోషం చెప్తున్నాడు ఈయన. వీళ్ళంతా జంటలు వచ్చిందనమాట. వీళ్ళిద్దరూ జంటలు వస్తే ఆయన చెప్తున్నాడు కదా, మేనరికం పనికిరాదు నీకు, బయట సంబంధం అయితే బాగా కలిసి వస్తుందని అంటాడు. అంటే ఎవరి బతుకుదెరువు వాళ్ళనమాట. ఇంకా వాళ్ళేమో సిగ్గుపడుతున్నారు పోరీలు, అట్లా ఉందన్నమాట. సో కార్లు కూడా వచ్చినాయి కొన్ని కొన్ని. ఇంకా నేనేమో అట్లా నేను ఇట్లా నడుస్తూ ఉంటుందమ్మా అట్లా తీసే అని చెప్పిన. మనకేమో ఇక్కడ రనగొనద్దు అని సౌండ్లతో అదే అయి ఉంటాం కదా. చాలా బాగుందన్నమాట, మాకు బాగా నచ్చింది. ఏమో కవిత నేను అనుకున్నాను కదా, ఎక్కడికి వెళ్ళడం అవసరం లేదు కవిత, మనం చక్కగా ఒక టిఫిన్ బాక్స్ తెచ్చుకొని టెంపుల్కి వెళ్ళి చక్కగా తినేసి వెళ్ళిపోవచ్చు, మంచిగా కూర్చొని అనుకున్నాం. ఇంకా అక్కడ షెడ్లు కూడా ఉన్నాయన్నమాట, పత్తి చేనులో పెద్ద బాగున్నది. మా స్వప్న ఇడ్లీలు తెచ్చుకున్నది, తింటాను. ఆమెకు ఆకలి అవుతుంది, ఆకలి అసలు ఏం తినకుండా వెళ్ళినాం కదా టెంపుల్కి. ఓన్లీ నేనైతే టీ తాగినా, ఆమె టీ కూడా తాగలేదంట. సో వీళ్ళు కూడా పక్కకి మన హనుమకొండ వాళ్ళే, వాళ్ళు అంటారు అబ్బా ఎంత బాగున్నది కదా అని, వాళ్ళు కూడా అట్లనే అంటున్నారు. నీళ్ళు చూడండి ఎంత పైకి ఉన్నాయో బావిలో అవి. సో ఇంకా వాళ్ళు అక్కడ పత్తి ఏరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఫొటోస్ దిగరాదండమ్మా అన్నారు. ఇంకా మేము ఏమనలేదు, ఇంకా నడుస్తూ వస్తున్నాం అనమాట. 20 రూపాయలు ఇవ్వడం ఎందుకు, ఇంత మంచిగా ఉంది. సో మంచి గాలి కదా, చక్కగా నడుద్దామని చెప్పి అరటి చెట్లు, ఇటేమో పత్తి చేను, మధ్యలో దారి చాలా బాగుందన్నమాట. మధ్య మధ్యలో అరటి పండ్లు అవి అమ్ముతున్నారు చక్కగా. సో నడుచుకుంటూ వెళ్దాం. తీసేసిండ్రు కొన్ని, తర్వాత తలలు కొట్టేస్తే మళ్ళీ పిలకలు వస్తాయి అన్నమాట. సో అది ఇంకా మా కవిత అయితే ఫాస్ట్గా నడిచేస్తుంది. ఇంకా నేను డైరెక్ట్ పెట్టినాను చూడండి, లాస్ట్కు మా సరిత వస్తుంది. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. ఇంకా మా కవిత మిర్చీలు బజ్జీలు పులిహోర అవన్నీ పడ్డాయి కదా, ఫాస్ట్గా నడుస్తుంది కావాలని చెప్పేసి. ఏందమ్మా ఇట్లయితే ఎట్లా అంటే నేను నడుస్తా చూడండి అని నడుస్తుంది అనమాట. ఇంకా ఇవేమో మేము పిక్స్ తీసుకున్నాం అక్కడ. సో సరదాగా.